అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. సీతా రామం ముప్పై ఐదవ భాగము. రచయిత కీర్తిరెడ్డి గారు. ఇప్పుడు అదే ఇల్లు తనకు పరాయి అయ్యింది. తన వాళ్ళు తనకు బంధువులయ్యారు. చివరి క్షణాల్లో తను పెళ్ళి ఎందుకు చేసుకున్నా అని ఆలోచిస్తూ ఏడుస్తూ తన బ్యాగ్ సర్దుకుంటుంది. మాధవి వసంత దగ్గరకు వచ్చి ఓదారుస్తుంది. ఏ వయసు వారికైనా పుట్టిల్లు వదిలి వెళ్ళడం అంటే అది భరించలేని బాధే వదినా. మీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్నయ్య చూసుకుంటారు. మీ కొడుకు, మనమరాలు, మీ కుటుంబం మీకు ఆలస్యంగా అయినా ఆ భగవంతుడు అన్నీ ఇచ్చాడు. ఎంతైనా తమ వాళ్లను వదిలి వెళ్ళడం బాధే, కానీ మీరు బాధపడకుండా సంతోషంగా ఉండాల్సిన సమయం. మీరు రెడీ అవ్వండి, నేను కాఫీ తీసుకొస్తాను అంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. దివిజతో పాటు ఇందును కూడా వసంత వాళ్ళతో పంపించడానికి రెడీ అవ్వమని చెప్తారు. అషిక, విరాజ్ సంతోషంగా కేరింతలు కొడతారు. దివి, ఇందు తమతో వస్తున్నారు అంటే సంతోషం పట్టలేకపోతారు పిల్లలిద్దరూ. ఒక్క రోజులోనే విరాజ్ కూడా దివి చాలా నచ్చుతుంది. కాఫీలు తాగి బయలుదేరుతుంటే మోహన్ చెల్లిని హత్తుకొని ఏడుస్తాడు. జానకిరామ్ చేతుల్లో వసంత చేతులు పెడుతూ, ఈ రోజు నుండి మా ఇంటి లక్ష్మిని నీ ఇంటి గృహలక్ష్మి బావా. మా ఇంట్లో కంటే మీతోనే నా చెల్లి సంతోషంగా ఉంటుంది. ఆ విషయం నాకు తెలుసు. కానీ నేను ఇన్ని సంవత్సరాలలో నా చెల్లిని చూడకుండా ఉన్నది లేదు. అందుకే ఈ బాధ. మా అమ్మ పోయాక తను నాకు అమ్మ అయ్యింది. ఇవాళ తనని మీరు తీసుకువెళ్తున్నారు. అందుకే ఈ బాధ అంటూ ఏడుస్తాడు మోహన్. మోహన్, ఏంటి నువ్వు చిన్న పిల్లోళ్లాగా? నీవు ఎప్పుడు చూడాలనుకుంటే అప్పుడు నీ చెల్లి దగ్గరికి రావచ్చు, లేదంటే తనని ఇక్కడికి రప్పించుకో. పిల్లల చదువులకు వేరే దేశం వెళ్తున్న కాలం ఇది. అయినా ఇన్ని రోజులు నన్ను ఒంటరిగా వదిలేసి మీరంతా కలిసి ఉన్నారు. ఇప్పుడు నేను తీసుకెళ్తుంటే ఏడుస్తున్నావా అంటాడు జానకిరామ్. దివికి కూడా అత్త వెళ్తుంటే ఏడుపు వస్తుంది. ఏడుస్తున్న దివిని చూస్తూ, నువ్వు కొద్ది రోజుల్లోనే వెళ్తావుగా అత్త ఇంటికి, ఏడుపెందుకు అంటుంది ఇందు. నేనెందుకు వెళ్తాను అత్త వాళ్ళ ఇంటికి అని ప్రశ్నార్థకంగా చూస్తూ అడుగుతుంది దివిజ. నీవు అత్తగారింటికి వెళ్తావు అని నా ఉద్దేశం అంటుంది ఇందు నాలుక కరుచుకుంటూ. నేను వెళ్ళను, నాకు పెళ్లి వద్దు, ఈ బాధ వద్దు అంటుంది దివి. అందరూ ముందు ఇలానే అంటారు, ఏదో ఒకరోజు పెళ్లి చేసుకొని తప్పదు, తల్లిదండ్రుల్ని పుట్టింటిని వదిలి వెళ్ళక తప్పదు అంటుంది మాధవి. సరే పదండి, మళ్ళీ వర్జ్యం వస్తుంది. అక్కడికి వెళ్ళగానే ప్రెస్ మీట్, అధిష్టానంతో మాటలు అన్నీ ముగిసేసరికి ఏ అర్ధరాత్రి అవుతుందో అంటాడు జానకిరామ్. తొందరపడుతూ దివి, ఇందు వేరే కారులో ఎక్కగానే అషిక, విరాజ్ మేము అదే కారులో వెళ్తాము అని అట్టు పరిగెడతారు. ఆశ వద్దు నాన్న, మనం నానమ్మ తాతయ్యతో వెళ్దాం అని రామ్ ఎంత చెప్పినా వినరు పిల్లలు. ఒక కారులో జానకిరామ్, వసంత, హరి, రాధ కూర్చొని రామ్ను కూడా దివి వాళ్ళ కారులోనే రమ్మని చెప్పి బయలుదేరతారు. రామ్కు దివికి దగ్గరగా ఉంటే ఏ క్షణంలో అయినా తను దాచలేని ప్రేమను చూపిస్తానేమో అని భయం వేస్తుంది. దివికి కూడా రామ్ను చూస్తుంటే ఏదో గుర్తుకు వచ్చి రానట్టుగా అనిపిస్తూ ఉంది. అషిక విరాజ్తో ఆడుతూ గడిపేస్తుంది. తెలియకుండానే గమ్యం చేరుకుంటారు. జానకిరామ్ వసంతకు గడపలోనే దిష్టి తీసి లోపలికి తీసుకొని వెళ్తారు. అప్పటికే విషయం మీడియా దాకా వెళ్లడంతో మీడియా వాళ్ళు జానకిరామ్ ప్రెస్ మీట్ కోసం సెక్రటరీతో అపాయింట్మెంట్ కోసం ప్రయత్నిస్తూ ఉంటారు. అదే విషయం పిఏ వచ్చి జానకిరామ్కు చెప్తాడు. జానకిరామ్ వసంతను తమ బెడ్రూమ్లోకి తీసుకువెళ్ళి వాష్రూమ్ అటు, ఈ వార్డ్ రోబ్ మొత్తం నీ బట్టలు ఉన్నాయి వసు, ఫ్రెష్ అయ్యి దేవుడి దగ్గర దీపం వెలిగించు, కుదిరితే ఏదైనా స్వీట్ చెయ్యి అంటూ మెల్లగా హత్తుకొని నుదుటిపై ప్రేమగా ముద్దు పెట్టి, సారీ వసు, నా తరపున ఎవరూ లేరు నిన్ను welcome చేయటానికి అంటాడు జానకిరామ్ చిన్న నొచ్చుకుంటూ. ఏంటి రామ్ కొత్తగా ఈ సారీలు, మనల్ని ఎవరూ ఒప్పుకున్నందుకే కదా ఇప్పటి వరకు ఇలా మిగిలిపోయింది, ఇంకా కొత్తగా అనుకోవటానికి ఏముంది అంటూ జానకిరామ్ను హత్తుకుంటుంది. ఒకరి కౌగిలిలో ఒకరికి ఇన్ని సంవత్సరాలకు బాధలకు స్వంతన దొరుకుతుంది. జానకిరామ్ వసంతను చూస్తూ, వసు నాకు కాస్త పనుంది, త్వరగా ముగించుకొని వస్తాను అంటూ ఆమెను రూమ్లోనే వదిలి బయటకు వెళ్తాడు. రాధ దివికి ఇందుకి గెస్ట్ రూమ్ చూపించి తన గదిలోకి వెళ్ళిపోతే రామ్ అషికాను తీసుకొని తన గదిలోకి వెళ్ళిపోతాడు. హాల్లో ఎవరూ మిగలకుంటే జానకిరామ్ తన పిఏను పిలిచి ప్రెస్ మీట్ అరేంజ్ చేయమని చెప్తాడు. ప్రెస్ వాళ్ళు హడావుడిగా లోపలికి వచ్చి జానకి రామ్ను చుట్టుముడతారు. Good evening everybody, please take your seats అంటూ హుందాగా తను ఒక చైర్లో కూర్చొని తన ముందు ఉన్న సీట్స్ ప్రెస్ వాళ్ళకి చూపిస్తాడు జానకిరామ్. అందరూ కూర్చోగానే వాళ్ళ వైపు చూస్తూ, నేను ఇవాళ నా పార్ట్నర్ మరియు నా స్నేహితుడి చెల్లెలు వసంతను పెళ్లి చేసుకున్నాను. ఈ వయసులో పెళ్ళి ఏంటి అని మీరు అనుకుంటున్నారా అంటాడు తిరిగి జానకిరామ్ చిరునవ్వు చిందిస్తూ. అవును అన్నట్టు కొందరు తలలు ఊపుతారు. నా దృష్టిలో పెళ్లికి వయసుకి సంబంధం లేదు. శారీరక అవసరాల కోసం పెళ్లి చేసుకుంటే అది వయసులో అవసరం. కానీ నా దృష్టిలో పెళ్లికి శారీరక సంబంధానికి అసలు సంబంధం లేదు. కొందరు భార్య ఉన్న వారు కూడా బయట వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకుంటున్నారు. వయసు మగ్గాక, కోరికలు తగ్గాక అసలు భాగస్వామి అవసరం లేదా? సో పెళ్ళి అనేది కేవలం శరీరానికి సంబంధించింది కాదు. ఏ వయసులో అయినా తాము ఒంటరి అనే భావన వచ్చినప్పుడు తమకు తమ కష్టసుఖాలు పంచుకునేందుకు ఒక స్నేహితుడు లాంటి భాగస్వామి కావాలి అనుకున్నప్పుడు వివాహ బంధమే తన జీవిత భాగస్వామిని ఆహ్వానించొచ్చు. నాకు పెళ్లి వయసు వచ్చినప్పుడు నా తల్లిదండ్రి నాతోనే ఉన్నారు. నేను రాజకీయ జీవితంలో సమయం లేకుండా గడిపివేశాను. నేను ఇంట్లో ఉండే సమయం తక్కువ. ఆ తక్కువ సమయంలో నాకు నా తల్లితో గడపటం ఇష్టం. అందుకే అప్పుడు మా అమ్మ నాన్న పెళ్లి కోసం అడిగినా నేను చేసుకోలేదు. ఇప్పుడు నా జీవితంలో నాకు ఒక కొడుకు ఉన్నాడు. ఇద్దరం మగవాళ్ళం. ఇంట్లో ఉండటం మాకు కాస్త కష్టంగా అనిపించింది. అందుకే నేను నా స్నేహితుడి చెల్లిని నా భార్యగా, నా కొడుక్కి తల్లిగా నా జీవితంలోకి నేను వసంతను ఆహ్వానించాను.
ఇక నుండి నేను జానకి వసంతరాం అయితే తను వసంతరాం. మీ అమూల్యమైన సమయం నా కోసం ఇచ్చినందుకు ధన్యవాదాలు. మీకు మా గెస్ట్ హౌస్లో డిన్నర్ ఏర్పాట్లు చేస్తున్నాము, భోజనం చేసి వెళ్ళండి అంటూ తన కుర్చీలో నుండి లేస్తాడు జానకిరామ్. సార్, ఒక ప్రశ్న అని పిలుస్తాడు ఒక జర్నలిస్ట్. అది ప్రతిపక్షం కోసం రాసే పత్రిక అని తెలిసి జానకిరామ్ అడగండి అంటాడు. మీరు ఈ వయసులో పెళ్ళి ఎందుకో చెప్పారు, ఓకే, కానీ అంత పెద్ద కొడుకుని ఎందుకు దత్తత తీసుకున్నారు అని అడుగుతాడు ఆ జర్నలిస్ట్. ఈ మాత్రం అర్థం కాదా మీకు? మీరే అంటున్నారు నాకు వయసు అయిపోయిందని. ఒక పెళ్ళికి మాత్రమే కాదు కదా నాకు వయసు అయిపోయింది. నా పనులు నేను చేసుకోలేను, నా ఆస్తులు నేను కాపాడుకోలేను, అంతెందుకు నా ఆరోగ్యం నేను కాపాడుకోలేను. నా చుట్టూ ఎంతమంది ఉన్నా నా వాళ్ళను నమ్మినంతగా వాళ్ళను నమ్మలేను కదా. అందుకే నా కొడుక్కి అమ్మ కావాలి అంటే నాకు పెళ్ళి. ఇప్పుడు అర్థమైంది కదా. ఇంకా నా పర్సనల్ జీవితం గురించి ఎక్కువ మాట్లాడకండి. ఇది నా వ్యక్తిత్వం, వ్యక్తిగత గోప్యత, ఒక భారతీయ పౌరుడిగా నా హక్కు అంటూ అందరికీ మరొకసారి నమస్కారం చేస్తూ రూమ్లోకి వెళ్ళిపోతాడు జానకిరామ్. జానకిరామ్ ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా తను చెప్పాలి అనుకున్నది చెప్పేసి వెళ్ళిపోతాడు. అది అక్కడ ఉన్నవారికి బాగా తెలుసు. అందుకే మౌనంగా డిన్నర్ చేయడానికి వెళ్ళిపోతారు. బయట వాళ్ళు డిన్నర్ చేస్తుంటే పనివాళ్ళు అన్నీ చేసి టేబుల్ పైన సర్ది వినయంగా పక్కకు వెళ్ళిపోతారు. వసంతకు, రామ్కు, హరికి ఇష్టమైన వంటకాలన్నీ టేబుల్ నిండుగా కనిపిస్తూ ఉంటే అందరూ కలిసి భోజనాలు ముగించి ఎవరి రూమ్లలోకి వాళ్ళు వెళ్ళిపోతారు. దివికి అషికాను తనతో పడుకోబెట్టుకోవాలని అనిపిస్తూ ఉంటే ముందు రోజు నుండి తనతోనే ఉన్న అషికాను ఆ రోజు వదిలి ఉండలేక మెల్లగా రామ్ రూమ్ వైపు వస్తుంది. మెల్లగా డోర్ తీసి లోపలికి తొంగి చూస్తుంది. రామ్ అటువైపు తిరిగి పడుకోవటంతో నిద్రపోయాడు అనుకొని లోపలికి వస్తుంది. అషిక దగ్గరకు వచ్చాక రామ్ ఫోన్లో సీతారాం కలిసి దిగిన ఫోటోలు చూస్తూ రామ్ దివి వచ్చిన విషయం గమనించడు. దివి రామ్ను అషికాను తీసుకువెళ్ళటానికి పర్మిషన్ కోసం అడగాలి అనుకొని ముందుకు వంగి ఫోన్ చూస్తుంది. అంతే, దివి షాక్ అవుతుంది. రామ్ ఫోన్లో తన ఫోటోలు చూసి, కానీ పల్లెటూరు అమ్మాయి లాగా ఉంది, తనేనా లేక మమ్మీ చెప్పినట్టు నాకు ఇంకో అక్కో చెల్లో ఉందా అని అనుమానంతో రాఘవ్ గారు అంటుంది దివి గొంతు సవరించుకొని. పక్కనే వినిపించిన దివి గొంతుకు రామ్ ఉలిక్కిపడి లేస్తాడు. ఫోన్ పక్కన పెట్టి కూర్చొని, చెప్పండి, ఈ టైంలో నా రూంలోకి ఎందుకు వచ్చారు అంటూ ఎక్కడ దివి తాను సీతగా రామ్ పక్కన ఉన్న ఫోటోలు చూసిందో అని కంగారు పడుతూ అడుగుతాడు రామ్. దివి రామ్కు దగ్గరగా వచ్చి, ఎందుకు మీరు అంతగా కంగారు పడుతున్నారు? ఆ ఫోన్లో ఫోటోలు ఎవరివి? అక్కడ మీతో ఉన్నది నేనేనా? నాకు యాక్సిడెంట్ అయ్యింది అబద్ధమా? నేను కోమాలో ఉన్నది అబద్ధమా? నేను మీతో ఉంటే మరి హైదరాబాద్ వెళ్ళిపోయాక నాకు మీరెందుకు గుర్తులేరు? అంటే అషిక నా కూతురా? మీరు మరెవరు అంటూ తలపట్టుకొని కూర్చుండిపోతుంది దివిజ.
సీత అని అరుస్తూ రామ్ దివిజ భుజాలు పట్టుకొని కుదుపుతూ ఏడుస్తూ ఉంటే దివిజ రామ్ ప్రేమకు తన కళ్ళల్లో నీళ్లతో తలెత్తి రామ్ వైపు చూస్తుంది. ఇంత ప్రేమ ఉండి తనకు ఎందుకు దూరంగా ఉంటున్నాడో అని ఆలోచిస్తూ రామ్ వైపు చూస్తూ ఉండిపోతుంది. సీత ప్లీజ్, నువ్వు ఎక్కువ స్ట్రెస్ అవ్వకు. నేను నీకు గుర్తు రాకున్నా ఏం నష్టం లేదు. మన పాపను చూసుకోవటానికి నేనున్నాన్రా ప్లీజ్. నీకు మళ్ళీ ఏదన్నా అయితే నేను తట్టుకోలేను బంగారం. నిన్ను ఈ పరిస్థితిలో నేను చూడలేను. నువ్వు నీలాగే ఉండు, నాకేమి కావు, ఏం గుర్తు తెచ్చుకోకు అంటూ దివి తల నిమురుతూ ఆత్రంగా చెబుతున్న రామ్ను కన్నార్పకుండా చూస్తూ కూర్చుండిపోతుంది దివిజ. చూస్తూ చూస్తూ అలాగే రామ్ ఒడిలోకి ఒరిగిపోతుంది దివిజ. రామ్ కంగారు పడుతూ దివిజను సీత సీత అని పిలుస్తూ చిన్నగా చెంపలపైన తడుతూ లేవటానికి ప్రయత్నిస్తాడు. కానీ దివిజ మగతగా అలాగే ఉంటుంది. గట్టిగా పిలిస్తే అందరికీ నిద్రభంగం అవుతుంది అని చిన్నగా చెంపలు తడుతూ సీత అని పిలుస్తూ ఉంటాడు. తన కంగారు అనిపించుకుంటూ దివిజను లేపటానికి ప్రయత్నిస్తాడు రామ్. కాసేపటికి స్పృహలోకి వచ్చిన దివిజ రామ్ కన్నీళ్లు, రామ్ అనుభవిస్తున్న ఆవేదన చూస్తూ ప్లీజ్ నాకు నిజం చెప్పండి. నేను మీకు కేవలం మేనమామ కూతుర్ని అని మాత్రం చెప్పకండి. నేను గతం మర్చిపోయాను కానీ మొత్తంగా పిచ్చిదాన్ని కాలేదు. మీరు నా వంక చూసే చూపు, ప్రేమ, మీరు నా కోసం పరితపిస్తున్న తీరు, పాపను చూడగానే నాకు అమితమైన ప్రేమ గుర్తొస్తుంది. మీరిద్దరూ నాకు చాలా చాలా దగ్గరగా ఉన్నవాళ్ళు అనిపిస్తుంది. ఎందుకు అందరూ నన్ను ఒక ముసుగులో ఉంచుతున్నారు? నాకు ఏమైంది? నేను ఎవరిని? అసలు మీకు నాకు సంబంధం ఏంటి? నాకు తల పగిలిపోతుంది, పిచ్చి పడుతుంది రాఘవ్ గారు. మీ పేరు పలుకుతూ ఉంటేనే నాకు మిమ్మల్ని ఎప్పుడో పిలిచినట్టు అనిపిస్తూ ఉంది. ఆ రోజు రాధగారు నన్ను కాశ్మీర్ హోటల్లో చూసి సీత అన్నారు. మీ ఎదపైన రాఘవ సీత అని నేను చూసిన తర్వాత నాకు అనుమానంగా అనిపించింది. కానీ మీలో ఎవ్వరూ నోరు విప్పలేదు అని నేను ఏం అడగలేదు. దయచేసి మీరైనా చెప్పండి రాఘవ్ గారు, మీకు నాకు సంబంధం ఏంటి? ఆ చిన్ని తల్లికి నేను అమ్మనా? నేను ఉన్న చనిపోయింది అని నమ్మిస్తున్నారా పాపను? గతం మర్చిపోయిన నాకు ఏమీ తెలియని పసిదాన్ని మోసం చేయడానికి మీకు మనసెలా ఒప్పుతుంది అంటూ ఏడుస్తూ తన మనసులో ఉన్న అనుమానాలన్నీ బయట పెడుతుంటే రామ్కు కళ్ళల్లో నీళ్లు ఆగదు. ఏం చెప్పాలో అర్థం కాదు. ఇందును పిలుస్తాను ఉండు, ఈ టైంలో నువ్వు ఎందుకు నా రూంలోకి వచ్చావు? పాప పడుకుంది, డిస్టర్బ్ చేయకు దివిజ అంటూ రామ్ అక్కడి నుండి సీతను పంపించేయాలని అనుకుంటాడు. కానీ దివిజ రామ్ మొహం చూస్తూ నేను ఆ పాపకు తల్లినే అయితే నాకు మీకున్నంత హక్కు ఉంది. నేను చిన్నపిల్లను కాదు లేదా పిచ్చిదాన్ని కాదు. నన్ను ఏమార్చటం లేదా మభ్యపెట్టడం మీ వల్ల కాదు. మీరు నిజం చెప్పండి. మీరు లేదా ఎలా తెలుసుకోవాలో నాకు తెలుసు అంటూ నీళ్లు నిండిన కళ్ళతో రామ్ను చూస్తూ అంటుంది. ప్లీజ్ దివిజ, మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి. రేపు ఉదయం మాట్లాడుకుందాము.
అని అంటాడు. అమ్మా నాన్న వాళ్లకు ఇవాళ స్పెషల్ డే. ఎన్నో ఏళ్ల తర్వాత వాళ్ళు ఒకటయ్యారు. ప్రశాంతంగా ఏకాంతంగా గడిపే సమయం ఇప్పుడు దొరికింది. మన గోలతో వాళ్లను డిస్టర్బ్ చేయటం ఎందుకు? ప్లీజ్, నీకు కావాల్సింది రేపు మాట్లాడుకుందాం. ఇప్పటికి వెళ్ళిపోతే దివిజ అంటాడు రామ్. దివిజ ససేమిరా అంటుంది. ఏ గోల లేదు, ఏ గొడవ లేదు. నేను అరవను. చిన్నగా చెప్పండి, వింటాను. ఇప్పుడు మాత్రం నేను.